హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని మనం ఆది బ్లౌజ్ కొలతలతోని ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేయాలనేది చూద్దామండి. ఇదైతే శారీలో వచ్చిన blouse పీసు. మనకి అంటే కట్టు చెంగు దగ్గర మనకి ఇది సపరేట్గా ఇస్తే అది కటింగ్ చేశాను. సరేనండి, ఇది చూసారు కదా థ్రెడ్లు కానీ ఇక్కడ ఇలా నేను కటింగ్ చేసి తీసాను. శారీలో వచ్చిన blouse పీస్ కాబట్టి మనకి ఇలా కటింగ్ చేసిన అంచుకి మనకి బార్డర్ అన్నది వచ్చింది. సరేనా, శారీ చూస్తారా, ఇది ఇది కలర్ ఇలా మొత్తం అంతా కూడా జరీ బుట్ట జరీ థ్రెడ్తో వీవింగ్ ఉంది. ఇది ఇలా వచ్చింది. సరేనండి, బార్డర్ మనకి ఇలా కాఫీ కలర్లోకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక మీటర్ అన్నది లైనింగ్ తీసుకున్నాను. సరేనండి, ఇది blouse పీసు ఆదికి ఇచ్చింది. మామూలుగా అయితే మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అంటాము. అది బాడీ మెజర్మెంట్స్ కాకుండా ఇలా blouse ఇచ్చి, ఇది కూడా ప్రిన్సెస్ కటింగే, ఇలా ఇచ్చి స్టిచ్చింగ్ చేయండి అంటే కనుక ఇది చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ముందు బ్లౌజ్కి పొడవు ఎంత ఉందన్నది ఇలా చూసుకుంటాం. ఇలా చూసుకుంటే పదమూడున్నర ఇంచీలు వచ్చింది. సరేనా, లెంత్ లెంత్ పదమూడున్నర. సరేనా, అలాగే మనకి బ్యాక్ నెక్ డీప్ ఒకటి చూసుకోవాలి. ఇలా back neck deep easy method ఏంటంటే ఇక్కడ నుంచి ఆది బ్లౌజ్లోంచి తీసుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే నాకు ఇంచుమించులోని ఇలా పావు తక్కువ, ఇక్కడ నుంచి చూసుకుంటే పావు తక్కువ ఏడు ఇంచీలు వచ్చింది. అంటే మనం పావు తక్కువ ఏడు ఇంచీలు అంటే సిక్స్ పాయింట్ సెవెన్. తర్వాత చెప్తాను ఎలా మార్కింగ్ చేసుకోవాలన్నది బ్యాక్ నెక్. సరేనా, అదే రకంగా ఇక్కడ ఫ్రంట్ నెక్ ఇది చూడండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇలా అరించ్ పైన పెట్టి ఇలా ఇంచి టేప్తో ఇలా పెడితే ఈ లైన్ అన్నది ఎక్కడికి వచ్చిందో ఇలా మనం చూసుకోవాలి. నాకు కరెక్ట్గా ఆరు ఇంచుల దగ్గరికి వస్తుంది. సరేనండి, అంటే ఫ్రంట్ నెక్ సిక్స్ ఇంచెస్. దాని తర్వాత ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే లూజు, చెస్ట్ లూజు ఎంత, ఇక్కడ నుంచి ఇలా పెట్టి ఇది ఇలా పెడితే blouse ఇది నీట్గా ఇలా పరుచుకున్న తర్వాత చెస్ట్ కుట్టు దగ్గర నుంచి ఈ చెస్ట్ కుట్టుకి ఎంత ఉందన్నది చూసుకుని దానికి డబల్ కలుపుకోవాలి, ఇంకొక అంత కలుపుకోవాలి. ఇది చూడండి, ఇది ముప్పై ఎనిమిది అని ఉంది. సరేనా, ఇక్కడ ఈ చంక కుట్టు దగ్గర నుంచి చంక కుట్టుకి ఇలా చూసుకుంటే పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిదికి ఇంకొక పద్దెనిమిది కలిపితే ముప్పై ఆరు ఇంచులు. నేను వీళ్ళకి బాడీ మెజర్మెంట్స్ కొలిస్తే ముప్పై నాలుగు ఇంచీలే వచ్చింది. మరి ఇది ముప్పై ఆరు blouse ఎందుకు వచ్చింది అంటే కనుక ఇది చూడండి, ప్రిన్సెస్ కటింగ్ కటింగ్ చేసినప్పటికీ కూడా ఇది ఎవరి మెథడ్లో వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారో యాక్చువల్గా ప్రిన్సెస్ కటింగ్కి ఎంత గ్యాప్ అన్నది రాదు. సరేనా, ఇంత గ్యాప్ వచ్చింది అంటే ఫ్రంట్ వైపు తగ్గించేసి బ్యాక్ సైడ్ పెరిగింది అని అర్థం. అంటే ఒక సైజ్ ఒక సైజ్ అన్నది ఫ్రంట్ వైపు తగ్గిపోయింది, అందుకే బ్యాక్ సైడ్ అంత కనిపించింది. సరేనండి. ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇక్కడ కూడా పద్దెనిమిది ఉంటుంది, కానీ ఇది ఇక్కడ ఏమీ లేదు. అంటే అక్కడ అర్థం ఏంటంటే మనకి ముప్పై ఆరు సైజు వచ్చింది కానీ ఇది ముప్పై నాలుగు సైజులో ఉందని అర్థం. సరేనండి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి ఆ విషయం అర్థమైంది. లేదు అంటే హుక్ బెల్ట్కి ఐ బెల్ట్కి ఎక్కువ గ్యాప్ వచ్చినా సరే మీరు అలా ఒక సైజుని తగ్గించాలి బ్యాక్ సైడ్ కొలుచుకున్న తర్వాత. సరేనా? చెస్ట్ లూజ్ ఎంత ముప్పై నాలుగు అని మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు తర్వాత మిగతావి నడుం లూజు హుక్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని హుక్ బెల్ట్ దగ్గర నుంచి మొత్తం రైట్ సైడ్ కొలుచుకున్నా పర్లేదు, రాంగ్ సైడ్ నుంచి కొలుచుకున్నా పర్లేదు, మొత్తం అంతా నడుము అంతా కూడా ఎంత ఉందన్నది ఇలా చూసుకుని హుక్ బెల్ట్తో పాటు కొలుచుకోండి. కొలుచుకుంటే నాకు ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. నేను ముప్పై ఇంచీలకని మార్కింగ్ చేస్తున్నాను. సరేనా? నడుం ముప్పై ఇంచులు. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకుందాం. పొడవు ఎప్పుడైతే మనకి పదమూడున్నర ఇంచులు ఎంత అయినా సరే ఒక ఇంచు మనం ఖర్చులకి కలుపుకుంటాం. సరేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి పైనుంచి ఇలా పైనుంచి కిందకి పద్నాలుగున్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అన్నది చేస్తాం. సరేనండి. ఆ తర్వాత కొద్దిగా దూరంగా ఇంకొకసారి పద్నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ పెడితే మీకు స్కేల్ అవసరం లేకుండా లైన్ అన్నది మీకు స్ట్రైట్గా వస్తుంది ఇలా. దాని తర్వాత ఇక్కడ నెక్ డీప్ అన్నది మనకి చాలా తక్కువ. బ్యాక్ నెక్ అన్నది ఆరున్నర చూడండి, ఆరు ముప్పావు వచ్చింది, అంటే పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది కదా. దానికి అరించు కలుపుకొని అంటే ఏడు ఇంచుల దగ్గర తీసి పావు ఇంచు తక్కువ కదా, అరించు కలిపితే ఏడు పావు ఇంచులు వస్తుంది. ఈ కింద నుంచి ఇలా ఏడు పావు ఇంచులకి మనం మార్కింగ్ చేసుకుంటాం. అంటే పైనుంచి ఇంచుమించులోని ఒక ఏడు పావు ఇంచులు మాత్రమే మనకి ఈ నెక్ ఉందన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఇది కనీసం ఒక ఇంకా పావు ఇంచు పైకే వెళ్తుంది. అంటే చిన్న మెడ blouse చూసారు కదా. అప్పుడు ఎప్పుడైతే మనకి ఇది చిన్న మెడలోకి వస్తుందో వెంటనే షోల్డర్ అన్నది మనం ఇక్కడ ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. సరేనండి. ఈ సైజు వాళ్ళకి చంకదింపు కూడా ఇంచుమించులోని నలభై సైజు వరకు కూడా మనం చంకదింపు ఆరు ఇంచీలే పెడతాం. సరేనా? ఇక్కడి నుంచి ఇలా ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుని చంకదింపు కూడా అంటే షో ఆర్మ్ డౌన్ అనమాట, అది కూడా ఆరు ఇంచులకే మార్కింగ్ చేసుకుంటాం. కొద్దిగా దూరంగా ఇంకొకసారి ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టి ఈ రెండు మార్కింగ్లు ఇలా కలిపితే మీకు చక్కగా ఇలా కార్నర్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా ఒకటి పావు ఇంచుకి రౌండ్ తీస్తారు. తీసి ఇక్కడ నుంచి ఈ లైన్లోకి ఇలా కలిపేస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇది ఈ లైన్లోకి ఇలా కలిపేస్తారు. సరేనా? ఆ తర్వాత చెస్ట్ లూజ్ ముప్పై నాలుగు కదా, ముప్పై నాలుగులోని సగం పదిహేడు ఇంచీలు, పదిహేడులోని సగం ఎనిమిదిన్నర ఇంచీలు.
ఈ ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచీలకి ఇలా ఒక మార్కింగ్ చేస్తారు. తర్వాత రెండు ఇంచీలు ఖర్చులు. ఇక్కడ ఎప్పుడూ కూడా మనం నడుము కొలత తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కూడా మనం మార్కింగ్ చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నడుము కొలతతో ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కూడా నేను ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను, రెండు ఇంచులు ఖర్చులకి. సరేనండి. ఇలా అయితే మీకు వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే చెస్ట్ లూజ్ కన్నా ఎప్పుడు నడుము లూజు తక్కువగానే ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రాగా ఏమైనా మిగిలితే కటింగ్ అన్నది చేసేయచ్చు. సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి మెడ వెడల్పు అన్నది మూడు ఇంచీలకి తీసుకోవాలి. సరేనా. ఇక్కడ కూడా సేమ్ మూడు ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి. చిన్న మెడకి మెడ వెడల్పు ఎక్కువ తీసుకుని ఇలా తీసుకుంటే మీకు రౌండ్ అన్నది ఇక్కడ పర్ఫెక్ట్గా వస్తుంది. సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్కి ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ తీసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ మార్కింగ్లు సేమ్ మార్కింగ్లు అనేవి చేస్తాం. ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టన్నా సరే మీరు మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇలా ఇక్కడ నుంచి ఇలా సమానంగా ఫోల్డింగ్ మాత్రం కరెక్ట్గా ఇలా ఉండేటట్టు ఇలా చూసుకుని ఈ షోల్డర్ ఎడ్జ్ అన్నది మనకి కరెక్ట్గా ఆరు ఇంచుల దగ్గరికి పెట్టామా లేదా అన్నది ఒకసారి ఇంచీ టేప్తోని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత తేడా వచ్చిందో, ఇక్కడికి వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా క్లాత్ పెట్టినప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాతే మీరు కట్ మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఆరు ఇంచులకి చూసుకుని అప్పుడు మీరు మార్కింగ్ అన్నది ఇలా చేసుకోవాలి. సరేనా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే రకంగా ఈ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇది ఇలా కలుపుకోండి. ఇలా ఈ లైన్ ఇలా డ్రా చేసిన తర్వాత కిందనున్న అంచును చూసారు, దాని చుట్టూ దాని అంచు అంటే ఇలా ఒక మార్క్ లైన్ మార్కింగ్ చేసేయండి. ఆ తర్వాత మెడ వెడల్పుది ఒక మార్కింగ్. ఆ తర్వాత ఈ ఖర్చులు ఉన్నాయి కదా, రెండించుల ఖర్చులు మార్కింగ్. అలాగే కార్నర్ నుంచి ఇలాగ ఒకటి ఒక పాయింట్ ఇలా పెట్టండి. సరేనా. ఇప్పుడు ఇది ఇలా తీసేయండి. తీసిన తర్వాత ఖర్చులు రెండించులది ఇక్కడ ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇది రెండున్నర ఇంచులు కదా, అంటే మూడు ఇంచులు కదా. ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ నెక్ అన్నది ఆరు ఇంచులు అనుకున్నాం కదా, ఇలా ఇక్కడ నుంచి ఆరు ఇంచుల దగ్గరికి ఫ్రంట్ నెక్ మార్కింగ్ అనేది పెట్టండి. ఆ తర్వాత ఇక్కడ కూడా మూడు ఇంచులు వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ ఇలా రౌండ్ తీసుకోవాలి.
ఇక్కడ ఇలా ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడ చూసారా ఆరు ఇంచులు మన చంకదింపు కదా, ఇలా ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఈ డాట్కి ఇలా కలిపేయండి. ఇప్పుడు ఈ సెంటర్లోని కార్నర్ దగ్గర నుంచి ఇలా ఒక లైన్ గీసి ఆరించ్ డౌన్ ఫ్రంట్ వైపు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్ తీయండి. డౌన్ తీసి ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇలా రౌండ్ వచ్చేస్తాయి. సరేనా? ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగ పెంచుకోవాలి. సరేనా? అరించ్ ఎప్పుడు కూడా పెంచుకోవాలి. అలాగే ఇక్కడ కూడా అరించ్ పెంచుకోవాలి. మనం ఎలాగే ఇక్కడ పెంచాల్సి వస్తుంది కాబట్టి మొత్తం ఓవరాల్గా పెంచేద్దాం. సరే, ఈ ఖర్చులు రెండు ఇంచీలు. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ వైపు హుక్కులు తీస్తే కనుక మూడు ఇంచీలకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే ఫ్రంట్ వైపు హుక్కులు కాకుండా బ్యాక్ వైపు అయితే కనుక ఇక్కడ రెండున్నర ఇంచులు వదలాలి. సరేనండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక రెండు ఇంచీలు, చిన్న సైజు వాళ్ళు కాబట్టి ఒక రెండు ఇంచులు క్లాత్ వదిలితే మెయిన్ డాట్కి సరిపోద్ది. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచీలకి సెంటర్ పాయింట్ ఒకటి కదా, ఒక సెంటర్ పాయింట్కి మార్కింగ్ చేస్తారు. సరేనా? ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఇక్కడ ఎంత ఉందో చూసుకుని పై భాగం వైపుకి కొద్దిగా ఇలా సేమ్ మార్కింగ్ చేసుకుని ఇది లైన్ గీస్తే మీకు ఈ సెంటర్ పాయింట్ అన్నది స్ట్రైట్ లైన్ వస్తుంది. సరేనా? ఇక్కడ మీకు చెస్ట్ పాయింట్ వస్తుంది. ఈ చెస్ట్ పాయింట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే పైనుంచి ఇలా పెట్టుకుని ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. హైట్ తక్కువగా ఉండి చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి తొమ్మిదిన్నర ఇంచులకి చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇంకా పెద్ద సైజు వాళ్ళందరికీ అంటే ముప్పై ఆరు సైజు నుంచి అందరికీ పది ఇంచుల దగ్గరికి చెస్ట్ పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఒక ఇంచు దగ్గరికి ఇలా లైన్ మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఒక లైన్ అన్నది మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పాయింట్కి ఇలా కలిపేస్తే మీకు ఈ ప్రిన్స్ కట్ మార్కింగ్ అన్నది వచ్చింది. ఇది నార్మల్ బ్లౌజ్కి ప్రిన్స్ కట్ కాబట్టి కార్నర్కి రాదు. ఇక్కడి నుంచి ఇలా కనీసం ఒక ముప్పావు ఇంచుకి ఇక్కడికి ఇలా ఒక మార్కింగ్ చేయండి. సరేనా? ఈ సెంటర్ దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపితే మీకు ఆటోమేటిక్గా ఈ చ ఈ ప్రిన్స్ కట్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఇలా రౌండ్ తీయండి. సరేనా? ఇది మనకి చెస్ట్ పాయింట్. ఇప్పుడు నడుంలో నాలుగో వంతు ఇప్పుడు చూసుకోవాలి. ముప్పై ఇంచులకి నాలుగో వంతు అన్నది ఏడున్నర ఇంచీలు. ఏడున్నరకి ఈ రెండించీలు కలపాలి. కలిపితే తొమ్మిదిన్నర వస్తుంది. ఈ తొమ్మిదిన్నరకి ఖర్చులు రెండించీలు ప్లస్ ఇక్కడ ఒక అర ఇంచు కలపాలి కదా, అర కలిపితే రెండున్నర ఇంచులు మనకి ఉండాలి. అంటే రెండున్నర కలపాలి. కలిపితే తొమ్మిది ప్లస్ రెండు పదకొండు, పదకొండు అంటే పన్నెండు ఇంచీలు వచ్చింది. తొమ్మిదిన్నరకి రెండున్నర కలిపితేనే. ఇప్పుడు ఈ పన్నెండు ఇంచీలు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెడితే మనకి ఎంత తక్కువ ఉంది, ఇంచుమించులో ఒక ఇంచు అన్నది తక్కువ వచ్చింది. దాన్ని ఇలా పెంచి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపేయండి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు అర ఇంచు మాత్రమే తక్కువ వచ్చింది. సరేనా? ఇక్కడ నుంచి అర ఇంచు పెంచాం కదా, ఈ అర ఇంచు కూడా ఇక్కడ పెంచాం. తర్వాత మొత్తం ఓవరాల్గా లెక్క పెడితే హాఫ్ ఇంచు మనకి తక్కువ వచ్చింది. సరేనండి. అంటే బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్లోని నడుము నాలుగో వంతు తీయకుండా స్ట్రైట్గా కట్ చేసేస్తే ఇక్కడ మరీ ఎక్కువ కలిపినట్టుగా అనిపించింది అనమాట, సరిపోద్ది. సరేనా? ఇలా మనం కటింగ్ చే ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ప్రిన్స్ కట్ వదిలేసి ముందు అవుట్లైన్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ప్రిన్స్ కట్ అన్నది ఒరిజినల్ పీస్ మీద పెట్టి అప్పుడు డైరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ అంతా ఎంత ఉందో ఇలా కొలుచుకోండి. నాకు తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. దానికి ఒక ఇంచు తగ్గించుకుని ఎనిమిదిన్నర ఇంచీలు మన హ్యాండ్ వెడల్పు పెట్టుకుంటే సరిపోద్ది. మనకి ఇక్కడ క్లాత్ అన్నది ఇలా మిగిలింది. సరేనా? ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా కోరంచుల వైపు పెట్టి చూస్తే ఇక్కడ మనకి ఎనిమిదిన్నర ఇంచీలు ఉందో లేదో చూసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా నాకు సరిపోయింది. ఇక్కడ జాయింట్లు అనేవి ఏమీ పడటం లేదు. కాకపోతే ఒకటి మే ఒక మీటర్ క్లాత్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి ప్రిన్స్ కట్లు బో అంటే హై నెక్కలకి షేప్ బెల్ట్లు ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పొడవు తగ్గుతుంది. కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గదు. చూసారు కదా, ఇలా నాకు కరెక్ట్గా తొమ్మిది ఇంచీలు మాత్రమే వచ్చింది. ఇక్కడ క్లాత్ అన్నది తగ్గింది. సరేనా? ఇప్పుడు ఈ క్లాత్ తగ్గకుండా మనకి పొడవు అన్నది పెంచుకోవాలి. కానీ ఆది బ్లౌజ్ని ఫస్ట్ చూసుకోండి. ఇది చూడండి, ఆది బ్లౌజు ఇలా తీసుకుని పొడవు ఎంత ఉందన్నది చూసుకోండి. ఇక్కడి నుంచి ఇలా ఇక్కడికి పొడవు చూస్తే తొమ్మిదిన్నర ఇంచీలు పొడవు వచ్చింది. సరేనా? లెంత్ తొమ్మిదిన్నర. అలాగే లూజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా లూజ్ చూసుకుంటే ఐదున్నర ఇంచీలు వచ్చింది. లూజ్ ఎంత?
ఐదున్నర ఇంచీలు వచ్చింది అంతే. ఇప్పుడు ఈ రెండు కొలతలతోని మనం హ్యాండ్ కటింగ్ అనేది చేయాలి. అంటే ఇప్పుడు తొమ్మిదిన్నరకి ఒక ఇంచు కలుపుకుంటే పదిన్నర, మనకి కావాల్సింది ఇక్కడ పదిన్నర ఇంచీలు క్లాత్, కానీ ఇక్కడ మనకి తొమ్మిది ఇంచీలు మాత్రమే ఉంది. పదిన్నర అంటే ఒకటిన్నర ఇంచులు మనకి తగ్గింది. అంటే ఒకటిన్నరకి అరించు కలుపుకొని రెండు ఇంచీలకి ముక్క మనం పక్కది కటింగ్ చేసి ఇక్కడ జాయింట్ చేసుకుంటే రెండు ఇంచీలు అన్నది వస్తుంది. సరేనండి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, తొమ్మిది ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా తొమ్మిది ఇంచీల దగ్గరికి ఇలాగ ఒక మార్కింగ్ అన్నది ఇలా చేయండి. సరేనా. ఇక్కడ చూసారు రెండు పొరలు అన్నది ఇలా ఇక్కడికే ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్కి చంక దింపు అన్నది మూడున్నర ఇంచీలకి మార్కింగ్ చేస్తాం. ఈ వెడల్పు కరెక్ట్గా ఎనిమిదిన్నర మనకి సరిపోయింది. చాలకపోతే కనుక మనం ఈ ఫోల్డింగ్ని పెద్ద సైజులకి అయితే కనుక ఇలా జరుపుకుంటాం. సరేనా, తెలుసు కదా మీకు. ఇక్కడ కూడా జాయింట్లు అన్నది రెండు పీసులకి వస్తుంది, కానీ ఇప్పుడు మనకి జాయింట్లు పడట్లేదు. ఇక్కడ నుంచి ఖర్చులు రెండు ఇంచులకి స్ట్రైట్ లైన్ అన్నది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి కూడా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి రెండు ఇంచులకి ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ నుంచి ఇలా దీనికి ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇలా ఇక్కడ ఎంత ఐదున్నర ఇంచులు కదా, లూజ్ ఐదున్నరకి ఒక మార్కింగ్ చేయండి. మళ్ళీ రెండు ఇంచులు ఖర్చులకి ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపితే ఇది మనకి ఖర్చుల లైన్, ఈ లోపల లైన్ రెండు కుట్టు పడాల్సిన ఫిట్టింగ్ లైన్. సరేనా. లోతు తీసుకునేటప్పుడు రెండిట్ల ఈ రెండు పాయింట్స్కి మధ్యలోనే ఆరు ఇంచ్ అన్నది లోతు తీస్తాం. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోతు తీస్తాం. ఇక్కడ నుంచి ఒక లేయర్ అన్నది ఇలా తీసేయండి. ఇలా తీసుకుని నాలుగు మడతలు చొప్పున ఇలా పెడితే మనకి వెడల్పు సరిపోతుందేమో చూసుకోవాలి. చూసుకుంటే మనకి జాయింట్లు అన్నవి ఇంకా ఇటువైపు కూడా జాయింట్లు ఇంకేమీ ఉండవు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనకి వెడల్పు కూడా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎంత కటింగ్ చేయాలంటే అనుకున్నాం కదా, మనం రెండు ఇంచీలు మనం కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫోల్డింగ్ కింద నుంచి ఇక్కడికి ఇలాగా ఫోల్డింగ్ అన్నది ఇక్కడ పైకి రెండు ఇంచీలకి మార్కింగ్ చేసాం. చేసి ఇలా ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసాం. ఇది ఇలా కటింగ్ చేసేయండి. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పాదం ఖర్చు వరుసని ఇలాగా పావించు మార్జిన్తో స్టిచ్ చేస్తే మనకి కావాల్సిన పొడవు అన్నది వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఇదే ఫోల్డింగ్ మీద ఉంచుకుని రెండు ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది ఇలా చేయండి. సరేనా. ఇక్కడికి కూడా రెండు ఇంచులకి ఒక మార్కింగ్ అన్నది చేయండి. ఇది హెమ్మింగ్ బెల్ట్ కోసం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ అంతా స్టిచ్ చేస్తే ఇక్కడ కటింగ్ చేసేస్తే మీకు ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు కూడా మీకు నడుముకి హెమ్మింగ్ బెల్ట్ అన్నది వచ్చేస్తుంది. చాలకపోతే కనుక మళ్ళీ క్లాత్ ఇంకా చాలా మిగిలింది కదా, ఇందులోంచి కూడా ఒక రెండు ఇంచుల పొడవు తీసి మనం బ్యాక్ సైడ్ వేసేసుకుంటాం. సరేనండి. మెడపట్టి ఇలా క్రాస్గా ఒక ఇంచు వెడల్పుని మెడపట్టి తీసుకుంటాం. ఇది ఇలా మెడపట్టిలకి సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ రెండు అంచులు కలిపి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి నాలుగు మడతలు ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసి తీసుకొచ్చేయండి. ఇలా నాలుగు మడతలు కరెక్ట్గా లైన్ మీద ఉండేటట్టు చూసుకోండి. సరేనా? కావాలంటే క్లాత్ని ఇలా ఓపెన్ చేసి రెండు అంచుల్ని కలిపి ఇలా పెట్టండి. ఇలా పెట్టి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అన్నది ఇలా చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు మనకి పదిన్నర ఇంచీలు అన్నది మనకి తొమ్మిదిన్నర ఇంచీలు మనకి కావాలి, పదిన్నర ఇంచీలు ఖర్చులతో కదా. కాబట్టి ఇక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని పదిన్నర ఇంచీలు ఇక్కడికి వచ్చింది ఇలాగా. సరేనా? ఇప్పుడు ఈ హ్యాండ్ కటింగ్ అన్నది ఇలా ఈ లైన్ మీదకి ఉండేటట్టు చూసుకోవాలి. సరేనా? ఇక్కడ ఈ లైన్ మీద ఉండేటట్టు చూసుకుని ఫోల్డింగ్ని ఇలా పెట్టుకోవాలి. ఈ ఒకటిన్నర బ్యాలెన్స్ అన్నది చూడండి, ఇక్కడ నుంచి మనకి ఒకటిన్నర తగ్గింది కదా, కరెక్ట్గా ఒకటిన్నర అన్నది మనకి వచ్చేస్తాయి. సరేనా? అలా పెట్టుకుని ఇది జాయింట్ చేసేటట్టుగా ఇది ఇక్కడికి ఇలా వస్తుంది. ఇలా పెట్టుకుని ఇప్పుడు కటింగ్ అన్నది చేసుకోవాలి. ఈ లైన్ కన్నా కొద్దిగా పైనుంచే వెళ్తూ కొద్దిగా రఫ్గా ఇలా కటింగ్ అన్నది చేస్తే ఎక్కువ తక్కువలు అయినా సరే మీకు సరిపోద్ది ఇలా. సరేనా? ఇప్పుడు ఇక్కడ ఈ లైనింగ్ని ఇక్కడ ఇలా జాయింట్ చేసేసి తర్వాత నార్మల్గా స్టిచ్చింగ్ అనేది చేసేయడమే. ఇది చూసారు కదా, ఇలా కోరంచులు రెండు ఇక్కడ కలిసి ఉంది. ఈ ఫోల్డింగ్ అన్నది ఇలా ఇక్కడికి ఇలాగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ అన్నది ఫస్ట్ ఇలా కటింగ్ చేసేయండి. ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ ఇలా కటింగ్ చేసేయండి. మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పుడూ కూడా మనకి ఇది ఈ పీస్ అనేది ఫోల్డింగ్ వైపుకే రావాలి. సరేనా? ఇప్పుడు చూడండి, ఇలా వచ్చేటప్పటికి ఇక్కడికి ఇలా మనకి పొడవు అన్నది సరిపోవట్లేదు. అప్పుడు ఈ క్లాత్కి కోరంచులు రెండు ఇలా కలిసేటట్టుగా ఇలా, అంటే పైన కోరంచు కింద కూడా కోరంచు ఉండేటట్టుగా ఇప్పుడు మనం ఫోల్డింగ్ అన్నది ఇలాగ మార్చుకోవాలి. లేదా ఎందుకంటే అడ్డునేత మీద హ్యాండ్స్ వచ్చినప్పుడు క్లాత్ అన్నది ఒక్కొక్కసారి సరిపోదు అనమాట. చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ ఇలా తీసేయండి.
కోరంచ అన్నది వెడల్పుగా వచ్చింది, ఇది పెద్ద దలసరిగా కూడా ఉంది, అవసరం లేదని చెప్పి నేను అది తప్పించి ఇలా పెట్టి కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇలా పెడతాం. ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టి పిన్నిలు పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇటువైపు ఫోల్డింగ్ వైపు ఏమైనా అవసరం ఇక్కడ ఒక ఫోల్డింగ్ వైపు పెట్టి ఇక్కడ ప్రిన్స్ కట్ పార్ట్స్ పా అంటే ఈ పార్ట్లు ఉన్నాయి కదా, ఈ పార్ట్ల దగ్గర ఒక పిన్ను పెడితే కటింగ్ చేసినప్పుడు కూడా పార్ట్స్ వేరు అవ్వకుండా ఉంటాయి. సరేనండి. ఇప్పుడు చుట్టూ కటింగ్ చేసి ఆ తర్వాత ఈ షేప్స్ కూడా కటింగ్ చేసేయాలి. ఇక్కడ ఇలా కొనలా వస్తుంది కదండి, జస్ట్ కొద్దిగా ఈ కొన దగ్గర మాత్రం చిన్నది ఇలాగా లైట్గా ఇలా రౌండ్ షేప్ అన్నది ఇలా తీసుకొస్తాం అంతే. స్టిచ్చింగ్ చేసినప్పుడు మీకు ఈజీగా ఉండడం కోసం ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఇక్కడ ఒక కట్ పెట్టండి, అలాగే ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఇక్కడ ఒక కట్ అనేది ఇలా పెట్టండి అంతే. సరేనండి. ఈ రకంగా మనం ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ని ఆది బ్లౌజ్ కొలతలతోని ఆ కొలతలు తీసుకుని మాత్రమే ఇలాగ మనం స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్టిచ్చింగ్ క్లాస్తో మళ్ళీ కలుద్దాం.